జై వాసవి మాత, జై శ్రీరామ్. మన వైశ్య కులగురువు శ్రీ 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 వామనాశ్రమ మహాస్వామీజీ హల్దీపూర్ కర్ణాటక వారి ఆశీర్వచనంతో, అమ్మవారి దయతో సదాచార్ ట్రస్ట్ ద్వారా మన భావితరాలకి సనాతన ధర్మం తెలియజెప్పుటతో పాటు ఆర్థికంగా వెనుకబడిన వధువులకి దాతల సహకారంతో పుస్తె మట్టెలు, నూతన వస్త్రాలు అందించడం జరుగుతుంది. సూర్యాపేటలో ఇప్పటివరకు యాభై నాలుగు పుస్తక మట్టెలను అందించడం జరిగింది. ఇది యాభై నాలుగో పుస్తే. అలాగే తెలంగాణ వ్యాప్తంగా ఎనభై ఐదు పుస్తకాలను ఇప్పటివరకు ఇవ్వడం జరిగింది దాతల సహకారంతో. మరి ఈరోజు ఈగ రామయ్య గారు, సోమలక్ష్మి, సతీష్, అనుష వారి ఆర్థిక సహకారంతో మరి దాచపల్లి రఘుకుమార్, కవిత పుత్రిక గాయత్రి పెళ్లి సందర్భంగా వారికి అందించడం జరిగింది. మరి మా అన్న వదినకి, కొడుకు కోడలికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని సాయి ఈశ్వర్ గారు హైదరాబాద్లో అధ్యక్షుడిగా ఉన్నారు, వారు ప్రారంభించారు. మరి వారి ఆధ్వర్యంలోనే నడుస్తుంది. మరి సూర్యాపేటలోనే యాభై నాలుగు మందికి ఇవ్వడానికి బలమైన కారణం ఒక దాదాపు ఇప్పటివరకు ఇరవై మంది పుస్తు ఇరవై మంది వధువులకి మిరియాల శివకుమార్ కవిత గారు ఇవ్వడం జరిగింది. మరి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు కూడా మరి ఇప్పుడు మా అన్న, వదిన, కొడుకు, కోడలు అందించడం మరి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎవరికైనా పుస్తె మట్టెలు కావాలన్నచో ఆర్థికంగా వెనుకబడిన వారికి హిందూ మతంలో ఏ కులమైనా ఇస్తాము. హిందూ మతాచారం ప్రకారం పెళ్లి చేసుకోవాలి. మరి దానికి కావాల్సిన అర్హతలు వైట్ రేషన్ కార్డు ఉండాలి, ఎలాంటి ప్రభుత్వ ఉద్యోగం కానీ వ్యవసాయం కానీ ఉండొద్దు. అట్లా ఉన్నట్టయితే ఆధార్ కార్డు, రేషన్ కార్డు, పెళ్లి పత్రిక ఈ మూడు మాకు ముందుగా తెలియజేస్తే, పెళ్ళికి వారం రోజుల ముందు తెలియజేస్తే మా సదాచార ఆఫీసులో, విద్యానగర్ సూర్యాపేటలో ఉన్న ఆఫీసులో తెలియజేస్తే మీకు మాకు ఇస్తే మేము దాన్ని పరిశీలించి మీకు ఇవ్వడం జరుగుద్ది. ఎవరైనా దాతలు కూడా ముందుకొచ్చి ఎవరైనా ఇవ్వగలిగితే పుస్తలు చేసిస్తే పుస్తలు చేసి చేసి తీసుకుంటాం. నగదు తీసుకోకుండా పుస్తల ద్వారానే చేసిస్తే వారి ద్వారానే వధువులకు అందించడం జరుగుద్ది. మరి ఈరోజు ఈ కార్యక్రమం చేయడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.